శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో శ్రీ వరసిద్ధ వినాయక 20వ వార్షికోత్సవం మరియు శ్రీ హిందూ మహాగణపతి 42వ వార్షికోత్సవం ఘనంగా అద్భుతంగా అర్చకులు శ్రీనివాసమూర్తి గారు అభిషేకం మరియు తైలాభిషేకం, కుంకుమార్చన, రుద్రాభిషేకం నిర్వహించారు. ఇందులో కార్యదర్శి హనుమంతురాజు, ఉపాధ్యక్షులు తిప్పేస్వామి, మంజునాథ్, హిందూ మహాగణపతి సమితి సభ్యులు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఓం హిందూ మహాగణాధిపతయే నమః. అమరాపురంలోని వినాయక్ నగర్లో శ్రీ వరసిద్ధి వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో శాశ్వత దివ్యాలంకార మంటపమునందు హిందూ మహాగణపతి ఉత్సవాలు తేదీ 7/9/2024 నుండి 22/9/2024 వరకు నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమాలకు విశేష భగవద్భక్తాదులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాదు, హిందూ మహాగణపతి ఉత్సవాలు చాలా విజృంభణతో ప్రారంభమయ్యాయి. మరి నిన్నటి రోజు ప్రత్యేకమైనటువంటి ఆగమన కార్యక్రమాన్ని నిర్వహించాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో ఈ ఆగమన కార్యక్రమాలను నిర్వహించాం. దీనికి దాదాపుగా 5,000 పైచిలుకు భగవద్భక్తాదులు నిన్న ఒక్కరోజే రావడం జరిగింది. ఈ మొత్తం కార్యక్రమాల్లో కనీసం అంటే 10 నుంచి 14,000 మంది ప్రతిరోజు మరి 16 రోజుల పాటు ఈ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. అదేవిధంగా 16వ తారీఖు వరసిద్ధి వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో నటరాజ నృత్య శిక్షణాలయం ద్వారా విద్యార్థి విద్యార్థులచే గొప్ప సాంస్కృతిక కార్యక్రమం. అదేవిధంగా 20వ తారీఖు రోజు మరి ఆర్కెస్ట్రా కార్యక్రమం ఉంటుంది. 22వ తారీఖు రోజు భారీ శోభాయాత్ర నడుమ హిందూ మహాగణపతి యొక్క మరి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ సందర్భంగా 19వ తారీఖు భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అన్ని కార్యక్రమంలో భగవద్భక్తాదులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం.
వెలసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక కమిటీ సభ్యులకు మరియు పుర ప్రముఖులకు, అదేవిధంగా మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చే భక్తులకు నమస్కారములు. సో ఈ 21 రోజుల పాటు, 16 రోజుల పాటు వినాయక ఉత్సవాలు అంగరంగ వైభవంగా అమరాపురం మండలంలోని వినాయక నగర్లో వరసిద్ధి వినాయక మంటపంలో జరుగుతున్నాయి. సో దీనికోసం ప్రతి ఒక్క భక్తాదులు కూడా విచ్చేసి ఈ 16 రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కమిటీ సభ్యుల తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతిరోజు కూడా ప్రసాద వితరణ ఉంటుంది. అదేవిధంగా భారీ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో భగవద్భక్తులు విరాళం రూపంలో ఈ యొక్క కమిటీ వారికి సమర్పించాలని మరీ మరీ కోరుచున్నాం. అదేవిధంగా చిట్ట చివరి రోజు అయినటువంటి 22వ తేదీన అమరాపురం పురవీధుల్లో భారీ శోభాయాత్ర అనేటువంటిది ఈ పాత పంచాయతీ ఆఫీస్ నుండి చోడమ్మ వీధి, మెయిన్ బజార్, అదేవిధంగా కెనరా బ్యాంక్ మరియు బస్టాండ్ వీధుల గుండా ఆ యొక్క నిమజ్జన శోభాయాత్ర కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ కార్యక్రమానికి మండలంలోని వివిధ గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి కార్యక్రమాన్ని యథావిధిగా గత ఏడాది ఏ విధంగా దిగ్విజయంగా పూర్తి చేశామో ఈసారి కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.